హలో అండి. నిజానికి నాకు జున్ను అంటే చాలా ఇష్టం అండి. చాలా రోజుల నుంచి జున్ను పాల కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇది స్వచ్ఛమైన ఆవు పాలతో వచ్చినటువంటి జున్ను పాలు అనమాట. అంటే బర్రెదైతే కాదండి. బర్రెదనుకోండి కొద్దిగా కలర్ వైట్ గా ఉంటుంది. ఇది ఆవు అయితే కనుక ఇలా మనకి ఎల్లోయిష్ గా వస్తుంది అనమాట. మా ఫ్రెండ్ కి వాళ్ళ అమ్మ వాళ్ళు పంపిస్తే తను కొద్దిగా వాడుకొని నాకు కొద్దిగా పంపించింది అనమాట. అందులో నేను సగం వాడి ఇంకా సగం ఫ్రిడ్జ్ లో డీప్ ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేశాను. పప్పులు ఇలాంటివంతా కూడా డీప్ ఫ్రిడ్జ్ లో పెడుతూ ఉంటాం కదా, అలా అన్నమాట. నేను జున్ను తింటున్నాను అంటే ప్రతిసారి నాకు మా ఫ్రెండే పంపిస్తదండి. నిజంగా ఎక్కడున్నా సరే నన్నైతే మర్చిపోదన్నమాట. జున్ను అనగానే నేనే గుర్తొస్తాను తనకి పాపం. ఇక నేను బెల్లం వేసి కొద్దిగా పాలు ఇందులో వేసి కలిపేసి యాలకులు కొద్దిగా మిరియాల పొడి కొద్దిగా వేసి కలిపేసి పెట్టాను. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా అయితే అయిందండి. స్లోలో పెట్టాను కాబట్టి ట్వంటీ మినిట్స్ పట్టింది. సో స్వచ్ఛమైన జున్నుతో జున్ను పాలతో తయారు చేసినటువంటి జున్ను అనమాట. అబ్బా ఎంత టేస్టీగా ఉందో అండి. ఇందులో అసలు ఏమీ కల్తీ లేకుండా హెల్త్ కూడా చాలా మంచిది. కాకపోతే కుక్క కొరికిన వాళ్ళు తినకూడదు అనేది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారనమాట. అది ఎంతవరకు నిజమనేది నేను ఎప్పుడు దాని గురించి తెలుసుకోవాలనుకోలేదు. ఎందుకంటే మనకి ఎప్పుడో ఒకసారి కదా రేర్ గా దొరుకుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఎందుకు ఊరికే అన్ని చూడ్డం అన్నట్టుగా తిన్నామన్నమాట. పర్ఫెక్ట్ కేక్ షేప్స్ లో వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా నేను కొద్దిగా ఎక్కువ వేసానండి, యాలకుల పొడి మిరియాల పొడి ఇవంతా కూడా ఎక్కువగానే వేసాను అనమాట. ఇది ఈ రోజు క్లిప్ అనమాట. నైట్ అయితే టూ థర్టీ అవుతుందండి టైము. ఆ టైంలో నాని లేసి వామిట్ చేస్తూ ఉన్నారు. బయట చూడండి ఎలా ఉందో మబ్బుగా వామిట్ చేసేసాడనమాట మొత్తం అంతా బట్టలంతా కూడా. సో పాపం ఎందుకో నైట్ తిన్న ఫుడ్ డైజెషన్ కాలేదనుకుంటా శనగల పులుసు చేశానండి నైట్ అయితే. ఇంకా అంతా కూడా తీసుకెళ్లి బయట బెడ్షీట్స్ బెడ్ కవర్స్ అన్ని బయట వేసేసి ఇంకా మేము కింద సాప వేసుకొని పడుకున్నాం అనమాట. ఇల్లు మొత్తం అదే స్మెల్ వచ్చేసింది. ఇంకేం చేస్తాం మన బావాలు చేసినప్పుడు. ఇది జున్ను తిన్న రోజు కాదండి, టూ డేస్ తర్వాత అన్నమాట. పులుసు అనేది సెట్.